హాయ్ అండి, welcome to my YouTube channel అండి. ఈరోజు అయితే ఇంట్లో అయితే నేను మార్నింగ్ అయితే బీట్రూట్ ఫ్రై అయితే చేశాను. కానీ ఫ్రైలోకి అయితే పచ్చడి కూడా బాగుంటుందని చెప్పేసి అయితే నేను టమాటా మిరగాయలు అండ్ కొత్తిమీర పచ్చడి అయితే చేయబోతున్నా. మీకు పచ్చడి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నేను టమాటా పచ్చడికి అయితే నేను ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడైతే దాంట్లో జీలకర్ర అయితే వేద్దాము. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేద్దాము. ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేద్దామండి. దాంట్లోనే కాస్త కొత్తిమీర, కరివేపాకు. ఇవైతే కాసేపు మగ్గనిద్దాము. ఇంకోండి ఫ్రెండ్స్, టమాటా పచ్చడి రెడీ, బీట్రూట్ ఫ్రై రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.